హల్లెలూయా. మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, ఏం సంపాదిస్తున్నావు అని అడుగుతున్నాడు. ఏం సంపాదిస్తున్నావు అని నిన్నే అడుగుతున్నాడు దేవుడు. చదువుకుందాం. ప్రసంగి గ్రంథం 4వ అధ్యాయం 8వ వచనంలోనట, ఒంటరిగానున్న ఒకడు కలడట. ఒంటరిగా ఉన్న ఒకడు కలడు, అతడి జతగాడు లేడు, కుమారుడు లేడు, సహోదరుడు లేడు. అయినను అతడు ఎడతెగక కష్టపడుతున్నాడు. అతనికి సహోదరులు లేరంట, అతనికి జతగాడు లేడంట, అతనికి ఎవరు లేరంట. కానీ అతడట ఎడతెగక కష్టపడుతున్నాడట. కష్టపడుతున్నాడు, ఎడతెగక కష్టపడుతున్నాడు. అతని కన్ను ఐశ్వర్యం చేత తృప్తి పొందదట. అతని కన్ను ఎంత ఐశ్వర్యం ఉన్నప్పటికీ కూడా తృప్తి పొందదట. ఈరోజు ఎంతోమంది వాళ్ళ కళ్ళ ముందు ఎంత ఆస్తున్నా, సంపద ఉన్నా ఇంకా కష్టపడుతూనే ఉన్నారట. ఇంకా ఎడతెగక కష్టపడుతున్నారట. ఒకటట, సహోదరులు లేరంట, రక్త సంబంధులు లేరంట, అక్క చెల్లెళ్ళు ఎవరు లేరంట. కానీ అతడు కష్టపడుతున్నాడట. ఎందుకు కష్టపడుతున్నాడో అతనికే తెలియదు. అతనికి మనవళ్ళు లేరు, కుమారులు లేరు, ఎవరు జత పని జతవారు కూడా ఎవడు లేడట. కానీ అతడు కష్టపడుతున్నాడట. మీరు చదవండి ఒకసారి ప్రసంగి గ్రంథం 4వ అధ్యాయం 8వ వచనంలో కష్టపడుతున్నాడట. అతని ఐశ్వర్యం చేత అతడు కన్ను తృప్తి పడదట. అతని కన్ను ఐశ్వర్యం చేత తృప్తి పొందదు. అతడు సుఖమన్నది ఎరుగక ఎవరి నిమిత్తం కష్టపడుచున్నానని అనుకొనడు. సుఖమన్నది ఎరగకుండా రేయింబగళ్ళు కష్టపడుతున్నాడట. ఎవరి నిమిత్తం కష్టపడుచున్నానని అనుకున్నాడట అతను. ఇది వ్యర్థమై ఉన్నది అని చెప్పి ప్రసంగి గ్రంథకర్త తెలియజేస్తున్నాడు. మరి ఏం సంపాదించుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా? మనము ఏం సంపాదించుకోవాలని చెప్పేసి దేవుడు తెలియజేస్తున్నాడంటే, ఒకడు తన ఆత్మను కోల్పోయి, తన ప్రాణమును కోల్పోయి లోకమునంతా సంపాదించుకుంటే వానికేమి ప్రయోజనము అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ఏం సంపాదించుకున్నా నీ ఆత్మను కోల్పోతే సమస్తం వ్యర్థం. ఈరోజు చాలామంది కూడా రక్త మాంసాలు ఉడికిపోయేటట్టు చెమటలు దారపోసి కష్టపడుతున్నాడు. ఇప్పుడు చూడండి పరిస్థితుల్లో, కరోనా కాలంలో, కరోనా కాలం అని పిలవాల్సి వస్తుంది. కరోనా కాలంలో అందరూ కష్టపడి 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 కూడగొడుతున్నారు డబ్బు, కానీ ఎవరు తింటున్నారో కూడా తెలియని పరిస్థితి. అందుకే అంటారు రాజుల సొమ్ము రాళ్ల పాలు అని చెప్పేసి. కనుక మొదట నీ ఆత్మను సంపాదించుకో, క్రీస్తును సంపాదించుకో ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు నువ్వు గెలవగలుగుతావు. దేవుని మహిమ కలుగును గాక.